కర్రెగుట్టలో మావోయిస్టు అగ్రనేతలు తలదాచుకున్న సమాచారంతో భద్రతా బలగాలు ముమ్మరంగా గాలింపు చేపట్టాయి. 12 రోజులుగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ముమ్మరంగా కూంబింగ్ చేస్తున్నా ఆచూకీ లేకపోవడంతో అసలు అక్కడ ఉన్నారా లేరా అనే అనుమానం కలుగుతోంది. భద్రతా బలగాలను తప్పుదోవ పట్టించేందుకే మావోయిస్టులు ఆ వ్యూహం పన్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
శత్రువు బలంగా ఉన్నప్పుడు తప్పించుకోవాలి, ఏమరపాటుగా ఉన్నప్పుడు దాడి చేయాలనేది గెరిల్లా యుద్ధతంత్రం. ఇప్పుడు మిషన్ సంకల్ప్ పేరుతో ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లోని కర్రెగుట్టల్లో చేపట్టిన గాలింపును పరిశీలిస్తే మావోయిస్టులు అదే సూత్రాన్ని పాటిస్తున్నట్లు స్పష్టమవుతోంది. 25,000 మంది సిబ్బంది 12 రోజులుగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నిర్విరామంగా గాలిస్తున్నా ఆశించిన ఫలితం రావట్లేదు. అధికారికంగా ముగ్గురు మహిళా మావోయిస్టులు ఎదురుకాల్పుల్లో మరణించగా మరో 20 మంది వరకు పోలీసుల ఎదుట లొంగిపోయారు. మరి బలగాలు అంచనా వేసినట్లు అగ్రనేతలతో సహా దాదాపు 1000 మంది మావోయిస్టులు ఏమైపోయినట్లు అనేది ప్రశ్నార్థకంగా మారింది. భద్రతా బలగాల వైఫల్యం కంటే మావోయిస్టుల ఎత్తుగడగానే భావించాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వచ్చే ఏడాది మార్చి చివరి నాటికి మధ్య భారతాన్ని మావోయిస్టుల నుంచి విముక్తి చేయడమే తమ లక్ష్యమని పదే పదే చెబుతున్న కేంద్ర ప్రభుత్వం దండకారణ్యంలో పట్టు సాధిస్తోంది. ఆ ఎదురుదాడిని తట్టుకోలేక శాంతి చర్చలు జరపాలని మావోయిస్టులు పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. స్పందించని ప్రభుత్వం మావోయిస్టులను ఏరివేయడమే లక్ష్యంగా ముందుకెళుతోంది. అందులో భాగంగా మావోయిస్టు అగ్రనేతలంతా కర్రెగుట్టల్లో తలదాచుకున్నారని, వారిని నిర్మూలిస్తే ఇక దేశంలో వామపక్ష తీవ్రవాదం కనుమరుగైనట్లేనని అధికారులు భావించారు. వామపక్ష తీవ్రవాదులపై మునుపెనడూ లేని విధంగా హెలికాప్టర్లు, డ్రోన్లు, ఉపగ్రహ నిఘాతో పాటు సిఆర్పీఎఫ్, కోబ్రా, C-60 కమాండోలు, డిఆర్జీ, బస్తర్ ఫైటర్స్ కర్రెగుట్టలను చుట్టుముట్టారు. సుమారు 288 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్న కర్రెగుట్టలను తమ ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ఏకంగా 25,000 మంది సిబ్బంది, వారికి దన్నుగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించారు. ఇప్పటి వరకు చేపట్టిన గాలింపులో మావోయిస్టుల జాడ తెలియకపోవడంతో అసలు అక్కడ అగ్రనేతలు ఉన్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదంతా మావోయిస్టుల వ్యూహమేనని, తామంతా అక్కడే ఉన్నట్లు పోలీసుల దృష్టి మళ్లించి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయి ఉంటారనే వాదన తెరపైకి వస్తోంది. కర్రెగుట్టల్లో మందుపాత్రలు పెట్టామని, గిరిజనులు ఎవరూ రావద్దని బహిరంగ ప్రకటన చేయడం అందులో భాగమేనని చెబుతున్నారు. మావోయిస్టులు కర్రెగుట్టలను వదిలి ఉంటే ఎక్కడికి వెళ్లారనేది ప్రశ్నగా మారింది. ఇప్పటి వరకు భద్రతా సిబ్బంది 15 గుట్టల్లో రెండింటిపై జాతీయ జెండాలు ఎగురవేశారు. మిగతా వాటిపైన పట్టు సాధిస్తేనే అగ్రనేతలు ఉన్నారా లేదా అన్న దానిపై స్పష్టత వస్తుందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. భౌగోళికంగా అత్యంత క్లిష్టమైన ఆ గుట్టల్లో గాలింపు జరపడం అంత సులభం కాదు. వేసవి వల్ల భద్రతా సిబ్బంది త్వరగా అలసిపోయి వడదెబ్బకు గురవుతున్నారు.